సమరంలో గెలుపే నీదన్నా.
ప్రజల మనసుల్లో నిలిచినవన్న ఎన్నికల.
ఏ వస్తుండు వస్తుండు రేవూరి ప్రకాశన్న, పరకాల ప్రజలందరి బంధువే మన అన్న. వస్తుండు వస్తుండు రేవూరి ప్రకాశన్న, పరకాల ప్రజలందరి బంధువే మన అన్న. సామాజిక నేపథ్యంలో మన రేవూరి సేవలోనే ముందు నిలిచనే మన ప్రకాశన్న.
ఇండ్ల మీదకి పోయింది. నేను గతంలో ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత మొత్తం దగ్గర దగ్గర 2.5 కోట్లు పెట్టి ఎస్సీ బీసీ కాలనీ మీద ఉన్న యొక్క వైర్లు షిఫ్ట్ చేయించాను. మీ మండలంలో కూడా షిఫ్ట్ చేయించవలసిన అవసరం ఉంది తప్ప, ఎందుకంటే 4 మండలాలు చేయించినాం, ఇంకా 2 మండలాలు చేయించవలసిన అవసరం ఉంది. ఈసారి తప్పకుండా ఇప్పుడు ఏదైతే ఇండ్ల మీదకి వెళ్ళి 11 కేవీ లైన్లు పోతున్నాయో అవి 100% రాబోయే రోజులలో షిఫ్ట్ చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటున్నాను. ముదిరాజువాడ మీకున్న ఇతర ఇండ్ల మీదకి వెళ్ళి కూడా పోయింది. నాకు వచ్చినప్పుడు శ్రీను కూడా చూపించడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా నిర్వర్తిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి స్వప్న యొక్క కత్తెర గుర్తుకే ఓటు, స్వప్న కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అందరికీ నమస్కారం. Thank you.